Kannada నటి రన్యారావు ఇటీవల దుబాయ్ నుండి అక్రమంగా బంగారాన్ని రవాణా చేస్తూ బెంగళూరు విమానాశ్రయంలో పట్టుబడిన విషయం తెలిసిందే. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు ఆమె వద్ద నుండి పద్నాలుగు కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. తన తండ్రి సీనియర్ ఐపీఎస్ అధికారి, ప్రస్తుత police housing corporation D G doctor K Ramachandra Rao పేరు ఉపయోగించి కేసు నుండి తప్పించుకోవాలని ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. అయితే ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. డిఆర్ఐ విచారణలో ఆమె తరచుగా దుబాయ్ వెళ్లి వస్తూ బంగారం అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో రన్యారావుపై సిబిఐ అధికారులు శనివారం కేసు నమోదు చేశారు. దీంతో వారు త్వరలో రన్యారావును విచారించే అవకాశం ఉంది. రన్యారావు వద్ద నుండి ఇప్పటికే రెండు కోట్ల ఆరు లక్షల విలువైన ఆభరణాలు, రెండు కోట్ల అరవై ఏడు లక్షల నగదుతో సహా మొత్తం పదిహేడు కోట్ల యాభై ఆరు లక్షల విలువైన బంగారు బిస్కెట్లను డిఆర్ఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆర్థిక నేరాల ప్రత్యేక కోర్టు అనుమతితో ఆమెకు సంబంధించిన ల్యాప్టాప్లు, ఫోన్లు సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్ కు తరలించారు. ప్రస్తుత రన్యారావును డిఆర్ఐ అధికారులు కస్టడీలో ఉంచుకొని విచారణ చేస్తుండగా, అక్కడ విచారణ అనంతరం సిబిఐ అధికారులు ఆమెను అదుపులోనికి తీసుకునే అవకాశం ఉంది. రన్యారావు కాల్ డేటాలోని వివరాల ఆధారంగా ఢిల్లీ, ముంబైలలో కూడా సిబిఐ అధికారులు విచారణ ప్రారంభించినట్లు సమాచారం.